ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం వెల్లుల్లి తల్లి చేసే మేలు కూడా వెల్లుల్లి చేస్తుంది అంటారు ఫ్రెండ్స్. వెల్లుల్లి ఖచ్చితంగా ప్రతిరోజు వెల్లుల్లి మనం తినే ట్రై చేయాలి. ఈ ఖాళీ కడుపుతో ఈ వెల్లుల్లిని తింటే మనలో ఉన్న కొలెస్ట్రాల్ విలువలు తగ్గుతాయి. గుండెకు కూడా చాలా మంచిది. పచ్చి వెల్లుల్లిలో ఎలిసిన్ అనే ఒక కాంపౌండ్ ఉంటుంది. దీనికి కొలెస్ట్రాల్ను నియంత్రించే శక్తి కూడా ఉంటుంది. అందువల్ల ఉదయం లేచిన వెంటనే కొన్ని పచ్చి వెల్లుల్లి రెబ్బలను తిని నీళ్లు తాగమంటారు. కొందరికి వెల్లుల్లి వాసన పడదు. అలాంటి వారు నిమ్మకాయ నీళ్లు కూడా తాగవచ్చు ఉదయం వేడి నీళ్లు తీసుకుని. అలాగే ఉదయాన్నే తేనెతో వెల్లుల్లిని తింటే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇలా రెబ్బలను క్లీన్ చేసేసి ఇలాంటి పాయలు వస్తాయి కదా, ఈ పాయలను నీళ్ళలో వేసి బాగా నానబెట్టి తేనె మిక్స్ చేసి దాన్ని పొద్దున్నే తింటే గ్యాస్ ఎలాంటి గ్యాస్ సమస్యలైనా వెళ్ళిపోతాయి. మనకు వెల్లుల్లి నూనె కూడా దొరుకుతుంది. ప్రతిరోజు వెల్లుల్లిని తినలేని వారు వెల్లుల్లితో తయారు చేసిన నూనెను లేదంటే వెల్లుల్లితో చేసిన వంటలను తిన తినడం ద్వారా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎక్కువ మంది ఇలాంటి వెల్లుల్లిని తినేకి ట్రై చేయండి, ఆరోగ్యం బాగా ఉంటుంది.